ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అట్లాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్కి మధ్య జరుగుతున్నటువంటి ఇష్యూస్ నిన్న ఇవాల్టివి కావు. దాదాపు ఎప్పుడైతే chandrababu naidu తాను అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ నియమించారో, ఆ తర్వాత జగన్ వచ్చారో, కోవిడ్ టైంలో పంచాయతీ ఎలక్షన్ పెడదాం అనుకున్నప్పుడు నిమ్మగడ్డ సొంతగా నిర్ణయం తీసుకోవడం అనే అంశం ఎప్పుడు జరిగిందో అప్పటి నుంచి కూడా ఈ గొడవలు మొదలవుతూనే ఉన్నాయి. అయితే నిమ్మగడ్డ రమేష్ కుమార్ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడం ఏపీలో వాలంటీర్ల గురించి, ఏపీలో వాలంటీర్లు ఈ పెన్షన్ పంపిణీలు, నగదు పంపిణీలు అసలు ప్రజలకి దూరంగా ఉండాలి ఎలక్షన్ అయ్యే వరకు, ఎలక్షన్ కోడ్ అయ్యే వరకు అంటూ ఎన్నికల సంఘం చేసినటువంటి రూల్స్ నేపథ్యంలో ఇప్పుడు గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. పెన్షన్ల పంపిణీ విషయంలో వాలంటీర్లు జోక్యం చేసుకోవద్దని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. దీంతో ఏపీలో పెన్షన్ల పంపిణీ కొంత ఆలస్యమైంది. ఈ కారణంగా పలు చోట్ల వృద్ధులు ఇబ్బంది పడ్డారు. అయితే ఇందుకు ప్రత్యామ్నాయంగా ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేశామని చెప్తోంది. పెన్షన్ల పంపిణీకి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటోంది. ఈ విషయం మీద రాష్ట్ర ఎన్నికల సంఘం విశ్రాంత ఐఏఎస్ అధికారి, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారంటే, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ ఆలస్యానికి కారణమైన వారి మీద చర్యలు తీసుకోవాలని ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకి నిమ్మగడ్డ రమేష్ కుమార్ కోరారు. రీసెంట్గా ఆయన మీనాని కలిశారు కూడా. వెళ్ళి కలిసి, అంటే ఈయన మాజీ సిఎస్ ఉన్నారు కదా ఎల్వి సుబ్రహ్మణ్యం, వీళ్ళిద్దరు వెలగపూడిలోని సచివాలయంలో వెళ్ళి ముఖేష్ కుమార్ మీనాని కలిశారు. కలిసి రాష్ట్రంలో 65 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారని, వాలంటీర్లతో సంబంధం లేకుండా పెన్షన్ పంపిణీ చేయాలని కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశించిందని తెలిపారు. వాలంటీర్లతోనే పెన్షన్ల పంపిణీ చేయాలని కొందరు హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారని తెలిపారు. వారి వాదన మీద హైకోర్టు విస్మయాన్ని వ్యక్తం చేసిందన్నారు. సకాలంలో పెన్షన్ల పంపిణీ చేయాలని హైకోర్టు ఆదేశించిందని, పెన్షన్ల పంపిణీ ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేశారని మండిపడ్డారు. పెన్షన్లు కావాల్సిన 2000 కోట్ల నిధులు మొదట పక్కదారి పట్టించి ఆలస్యం చేశారన్నారు. ఈ ఆలస్యానికి కారకులు ఎంత వారైనా సరే చర్యలు తీసుకోవాలని సీఈఓని కోరినట్టు కూడా ఆయన తెలిపారు. పెన్షన్ పంపిణీ నిర్లక్ష్యం చేసిన సీఎస్ జవహర్ రెడ్డి మిగతా వారి మీద చర్యలు తీసుకోవాలన్నారు. ఇప్పటికీ 94% పెన్షన్ల పంపిణీ పూర్తయిందని సీఈఓ తెలిపారన్నారు. పెన్షన్ల పంపిణీ ఎందుకు ఆలస్యమైందో వాస్తవాన్ని గుర్తించాలన్నారు. అందుకు కారణమైన వారి మీద చర్యలు తీసుకోవాలన్నారు. మే నెలలో ఏపీ ఎన్నికలు జరగబోతుండడంతో అత్యంత ప్రధానమైనదని చెప్పారు. కాబట్టి మే నెలలో పెన్షన్లు ఆలస్యం కాకుండా ముందు నుంచే ప్లాన్ చేసుకోవాలన్నారు. మే 1వ తేదీన లబ్ధిదారులందరికీ పెన్షన్లు అందేట్లుగా చూడాలన్నారు. అయితే ప్రజలు ఏమంటున్నారంటే, ఇదే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గతంలో ఎలక్షన్ కమిషనర్గా ఉన్నారు కదా, ఆయన కూడా ఇప్పుడు ఉంటే బాగుండేది కదా అని చాలామంది అంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులకే కాదు, కొంతమంది అధికారులకు కూడా అభిమానులు ఉంటారు. ఏ రాజకీయ పార్టీకి వాళ్ళు సపోర్టింగ్గా ఉన్నా కూడా డెఫినెట్లీ కొంత సపోర్ట్ అనేది ఉంటుంది. కాబట్టి చాలామంది ఏమంటున్నారంటే, నిమ్మగడ్డ రమేష్ కుమారే ఉంటే బాగుండేది కదా ఏపీకి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అని కూడా అనేవాళ్ళు ఉన్నారు. సో మీరేమనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు చూశాక మీకేమనిపించింది? నిమ్మగడ్డ రమేష్ కుమార్ నిజంగా ఏపీకి ఎలక్షన్ కమిషనర్గా ఉంటే బాగుండేది అనిపించిందా? కామెంట్ చేయండి.